Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి హెచ్ఎండిఏ లేఅవుట్ అనమాట. చూడొచ్చు మీరు, మంచి లేఅవుట్ ఇది. ఇల్లు కట్టుకునే ప్లాట్లు మొత్తం కూడా చూసుకుంటే మీకు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం కూడా గేటు మొత్తం కూడా కమాను అన్నీ పెట్టేసి ఉంది. సో ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు సంగారెడ్డి మెయిన్ చౌరస్తా ఏదైతే ఉందో, క్రాస్ రోడ్స్, ముంబై హైవే మీద నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్, ముంబై హైవే మీద నుంచి మనకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపలికి ఉంటుంది. సో మొత్తం కూడా అన్ని సీసీ రోడ్లు, under ground drainage, electricity, plantation అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇల్లు కూడా పక్కకే ఉన్నాయన్నమాట. ఇళ్ళ పక్కకే ఉన్న వెంచర్ ఇది. సో ఇల్లు కట్టుకోవడానికి అనువైన ప్రదేశం అనమాట. ఇక్కడ రేటు కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంది. జస్ట్ 25,000కే మనకు సంగారెడ్డి ముంబై హైవే మీద మంచి ప్లాట్లు అయితే వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు అందరు గమనించవచ్చు. ఇక్కడ నుంచి మనకు జస్ట్ కరెక్ట్గా ఒక 15